వీడు బతిలాడుతున్నాడు లక్కీ గడు, బాబ్ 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 నాకు ఫస్ట్ పెట్టండి రా బాబ్.
ఏందమ్మా బాబు
ఏంది?
ఓదార్చడానికి వచ్చింది పెద్ద మనిషి.
ఓయ్ ఓకే, ఏదో అయింది. ఏందైంత?
సిగ్గుపడు.
ఎందుకమ్మా సిగ్గు? ఎందుకమ్మా సిగ్గు? అమ్మో దాక్కుంటా సిగ్గుపడి. నమస్తే, welcome back to my video. భోజనాలు చల్లారుతున్నాయి.
రైట్ సైడ్
బుల్లెట్ మహారాజులా కూర్చున్నాడు పైన. ఇది నా మాట, తిరగరా రేయ్.
లాంగ్ షాట్ గెలుకుతో పోతుంది. వీడు వీడు వద్దా అన్న ఆకలి కావట్లేదు బిట్టుకి.
ఏంటి బిట్టు?
ఫోటో
వీడు బతిలాడుతున్నాడు లక్కీ గడు, బాబ్ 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 నాకు ఫస్ట్ పెట్టండి రా బాబ్.
ఏందమ్మా బాబు
బుర్రి డబల్ లేపడానికి రెడీగా ఉంది. డబల్ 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 కమిటా.
ఏంది జున్ను ఎందుకు దానికి
ఓకే, హాయ్. ఏంది?
ఓదార్చడానికి వచ్చింది పెద్ద మనిషి.
ఓయ్ ఓరే
ఎంతున్నావేంది పూరి దాని ముందు?
పూరి, ఎందుకురా వాడితే దెబ్బలు తిన్నా నువ్వును?
పూరి ఏందో చూడు, బిట్టుగాడిది పూరి ఏందో చూడమ్మా, మాట్లాడు పూరి.
ఏందంట? ఏంది బిట్టు, నీకు అన్నం కావాలా? ఫస్ట్ నీకు ఇవ్వాలా? వద్దా? సర్లే ఇవ్వనులే. నీకు ఇయ్యాలా?
ఇదేంది ఏమైందిరా పూరి?
చీట సంగతి చెప్తా అంటాడు. ఓకే ఓకే, ఎత్తుకోనంటే ఎత్తుకో. హాయ్ బుర్రి పాప, hey how are you? Lucky. అమ్మో ఫస్ట్ టైం వచ్చాడు నా దగ్గరికి పిలవగానే.
ఆఖరికి బనగాడు, ఆఖరికి బనగాడు వచ్చి
నమస్తే అన్న, ఏం సంగతి? మోటు మోటు బాయ్, తిన్నావా బొక్క? చాలే సిగ్గుపడక ఇక.
నన్ను కొరికిర్రు. ఎవర్రా నేను కొరికింది?
ఆకైంది బుర్రి పాపకి. ఎత్తుకోనంటే ఎత్తుకో, ఎందుకంత బతిలాడుతుంటే పాపాయి.
రైట్రా. ఏ చూసినావా జున్ను వాడు ఏమన్నా అన్నాడా?
జున్ను రాక్షసి, సీల్ రాక్షసి.
వెనకాల నుంచి వచ్చేసింది అండి. ఆ జుట్టు చూడు ఎట్లా లేపింది. నన్ను కొరికారు అసలే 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 ఇది ఉన్నా భలే చేసింది, భలే కొరికింది అండి.
ఓ మగాడు వచ్చాడు రో, మగాడు కాపాడడానికి.
జున్ను ఉత్తుగానే టైం పాస్.
పాపకేదో అయింది. ఏందైంత?
సిగ్గుపడు.
ఎందుకమ్మా సిగ్గు? ఎందుకమ్మా సిగ్గు? అమ్మో దాక్కుంటా సిగ్గుపడి. సరే సరే, నేనేమననులే. ఓకే లక్కీ, వదిలేరాదా, వదిలేరా, పోనీరా, పాపం రా చిన్న పాప.
లక్కీగా నన్ను కొరికేవురా నాయన. జున్ను జున్ను చూడు ఎట్లున్నది, ఒక ఫీటు కూడా లేదు అది హైట్. మళ్ళీ బెదిరిస్తాను, వాడే టార్గెట్.
అవసరమా జున్ను నీకు? కూర్చో కూర్చో.
ఆహాహాహా, నీ పని బాగుంది హాయిగా. ఈ త్రీ ఈడియట్స్ ఏం చేస్తున్నారు?
దా మిల్కిదా.
చలో చలో. అరే మీరెందుకు రా? అరే.
మీరెందుకు వస్తారు? వీళ్ళ.
కమాన్ కమాన్. ఏ రాన్రా, మీరు ఇక్కడ తిందురు. ఆ తెస్తున్నా లంబు, ఆగుతావా? ఓకే అండి, bye.
దా నిఖితా.
Bye Lucky, bye, thank you.